అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటి వరకు చూసుకుంటే మనకు ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 19 విడతల డబ్బులనైతే విడుదల చేసింది. మరి ఇప్పుడు తాజాగా 20 విడత డబ్బులు అయితే విడుదల కాబోతుంది. మరి 20 విడత డబ్బులు ఎవరికి వస్తాయి, ఎవరికి రావనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. మరి మొత్తానికి డబ్బులు వస్తాయా రావా మనకు అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి రైతులైతే ఖచ్చితంగా ఏపీలో ఉన్న రైతులైతే 2 పనులు చేయాలి, తెలంగాణలో ఉన్న రైతులైతే ఒక పని చేయాలి. మరి ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అలాగే తెలంగాణ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని మీకు ఎప్పటికప్పుడు నేను అందిస్తూ ఉంటాను. మరి ఈ సమాచారం అంతా కూడా మీకు తెలియాలి, ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అన్నీ కూడా రావాలి అని అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది బ్లాక్ కలర్లో, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ లబ్ధిదారులు మనకి ఎవరైతే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా అర్హత పొందినటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ekyc చేయించుకోవాలని చెప్పి, లేదంటే బ్యాంక్ ఖాతాలో 20 విడత 2000 డబ్బులు పడవని చెప్పి ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసింది. మరి 20 విడత నిధులను ఈ నెల చివరి నుంచి కూడా విడుదలైతే చేయబోతూ ఉన్నారు. మరి ఈ నెల 21 లేదా 24 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. మరి అర్హత కలిగినటువంటి రైతులకు ప్రతి ఏడాది కూడా 6000 రూపాయలను ఇస్తుంది మన కేంద్ర ప్రభుత్వం. మరి రైతులకు ప్రతి 4 నెలలకు ఒకసారి ఈ మొత్తాన్ని అందుకుంటూ ఉన్నారు. ప్రతి విడతలో రైతులు 2000 రూపాయలను బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తూ ఉంది. మరి పీఎం కిసాన్ 20 విడత ఎప్పుడు విడుదల కానుందో ప్రభుత్వం ఇంకా అధికారిక తేదీనైతే ప్రకటించలేదు. మరి 21, 24 అంటున్నారు కానీ ఫైనల్ డేట్ అయితే విడుదల చేయలేదు. మరి ఈ నెల 20న అంటే 21 లేదా 24న ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఇందులో ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఇంకా రైతులు ఖాతాల్లో మాత్రమే 2000 పడతాయి, అర్హత ఉన్నటువంటి రైతుల ఖాతాల్లో మాత్రమే. మరి ఆన్లైన్లో అంటే ekyc తప్పకుండా చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతున్నాయన్నమాట. ekyc మరియు NPCI link చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే. మరి ఇక్కడ ఇప్పుడు ఏపీలో ఉన్న రైతులైతే 2 సార్లు ekyc చేసుకోవాలి మీరు. ముఖ్యంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ekyc, అలాగే మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ekyc, రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండింటి తరపున కూడా ekyc చేయాలి మీరు. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనేది కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి అతిపెద్ద అద్భుతమైనటువంటి పథకం అన్నమాట. దేశవ్యాప్తంగా అర్హత గల భూమి కలిగినటువంటి రైతులకు మనకు ఈ యొక్క సాయాన్ని అయితే కేంద్ర ప్రభుత్వం అయితే అందిస్తూ ఉంది. మరి తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే వేయబోతుంది. మొత్తాన్ని 2000 రూపాయలు చొప్పున 3 విడతల్లో అందిస్తూ ఉందన్నమాట 6000 రూపాయలను. మరి నేరుగా అకౌంట్లోకి అయితే వేసేస్తారు అకౌంట్లోకి. మరి ఇప్పుడు 19 విడతల డబ్బులు అయితే అయిపోయిందనమాట. మరి 20 విడత డబ్బులు రావాలంటే తప్పనిసరిగా మనకు భూమి అనేది కలిగి ఉండాలి మనకు. అలాగే మన రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు పొందాలంటే ekyc verification అయి ఉండాలి, ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. మరి ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు, పెన్షనర్లు, ప్రభుత్వ రంగ ఉద్యోగులు అనర్హులు అనమాట. మరి ekyc ఎలా పూర్తి చేయాలనేది ముఖ్యంగా మనం తెలుసుకుందాం. ఇప్పుడు పీఎం కిసాన్కి సంబంధించి ఎలా ekyc పూర్తి చేయాలని చూస్తే, కేవైసీ కోసం రైతులు మీ ఫోన్లోనే పీఎం కిసాన్ యాప్ ద్వారా చేసుకోవచ్చు. అలాగే పీఎం కిసాన్ వెబ్సైట్ ద్వారా కూడా ekyc పూర్తి చేయొచ్చు. మరి దాంతోపాటుగా Aadhaar card, land verification, bank account, Aadhaar కార్డుతో బ్యాంక్ ఖాతా లింక్ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మరి ekyc అయిందా లేదా అని చెప్పేసి చూసుకోవాలి మీరు. మరి ekyc కనుక అయిపోయి ఉంటే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా పూర్తి చేయాలి. మరి ఏపీలో ఉన్న రైతులైతే మళ్ళీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఈకేవైసీని నేరుగా మీరు ఏం చేయాలంటే మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ రైతు సేవా కేంద్రం ద్వారా మీరు ekyc అనేది పూర్తి చేయాలి. ఈ రైతు సేవా కేంద్రంలో ఉన్నటువంటి ఏదైతే మనకు వ్యవసాయ సహాయకులు ఉంటారో వారి దగ్గరికి వెళ్ళి అక్కడ వేలిముద్ర అనేది వేయాలన్నమాట. ఈ వేలిముద్ర అనేది వేసి మీరు ekyc అనేది కనుక కంప్లీట్ చేస్తే మీకు తప్పకుండా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. లేకపోతే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి తెలంగాణలో ఉన్న రైతులు కూడా అంతేనండి. తెలంగాణలో ఉన్న రైతులు కూడా తప్పకుండా మీరు ఈ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. మరి తప్పకుండా ఈ విధంగా మీరు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి ekyc అనేది ఖచ్చితంగా మీరు చేయాలి. ekyc చేస్తేనే మీకు డబ్బులు వస్తాయి. ఎన్పిసిఐ లింక్ కూడా చేస్తేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి తప్పకుండా మీరు ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. మరి తెలంగాణలో రైతులు కూడా మనకు ఈ పీఎం కిసాన్కి సంబంధించినటువంటి ekyc అనేది పూర్తి చేయాలి. లేకపోతే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా చెక్ చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి తెలుసుకోండి. ముఖ్యంగా అర్హుల లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మరి అర్హుల లిస్టులో పేర్లు కనుక లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. మరి అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పి కూడా మీరు తెలుసుకోండి. మరి ఖచ్చితంగా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఖచ్చితంగా రైతులందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయి రైతులకు మేలు చేసేందుకు రెడీగా ఉంది. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. సిద్ధంగా ఉంటే మీకు అందరికీ కూడా డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు చేసుకోవడానికి రెడీగా ఉండండి. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఇప్పటికీ చాలామంది రైతులు అయితే చేసుకున్నారు. కొంతమంది రైతులు ఇంకా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోలేదన్నమాట. మరి అటువంటి రైతులకి యొక్క డబ్బులు రావు కాబట్టి మీరు ఇంకా ఏదైనా అవకాశం ఉంది, ఇప్పటికి కూడా మీరు ఏదైనా ఇప్పుడు కూడా అప్లై చేసుకోవాలనుకుంటే అవకాశం ఉంది కాబట్టి వెంటనే కూడా అప్లై చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా మీరు మిస్ అవ్వద్దు. ప్రతి రైతు కూడా వెంటనే కూడా ఇలా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. తప్పకుండా రైతులు ఈ విధంగా చేసుకుంటారని చెప్పి కూడా మనకు అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే చాలామంది రైతులు అయితే గత 19వ విడత డబ్బులు పడలేదని చేసి చెప్పడం జరిగింది. మరి గత 19వ విడత డబ్బులు పడని రైతులకు కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే అవకాశం కల్పించింది. మరి గత 19వ విడత రైతులు ఎవరికి అంటే 19వ విడత డబ్బులు ఎవరికైతే పడలేదో ఆ రైతులు ఇప్పుడు కనుక ekyc complete చేసుకుంటే, ekyc అని కాదు, ఏ కారణం చేత మీకు డబ్బులు ఆగిందనే విషయాన్ని మీరు తెలుసుకుని దాన్ని కనుక క్లియర్ చేసుకుంటే మీకు ఒకేసారి ఇక్కడ 19వ విడత 2000 రూపాయలు, 20 విడత 2000 రూపాయలు, రెండు కలిపి 4000 రూపాయలు మీకు జమ చేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి ఏ రైతు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. ప్రతి రైతుకు కూడా ఇది మంచి అప్డేటు. ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూసి మనకు వాళ్ళు డబ్బులు రాక ఇబ్బంది పడ్డారు. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పకుండా మీకు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే ప్రభుత్వం విడుదల చేయడానికి ఆమోదం తెలిపింది. మరి రైతులు సిద్ధంగా ఉండాలి. చాలామంది రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మీరు ఎదురు చూసినట్లుగానే ప్రభుత్వం కూడా అవకాశం ఇచ్చింది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మీరు మరి అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం లేదండి. ఇప్పుడైతే ఎవరైతే గతంలో అప్లై చేసుకున్నారో వారికి మాత్రమే అవకాశం ఉంది. మరి ఒకవేళ ఈ మనకు ఈ డబ్బులు విడుదలైన తర్వాత మళ్ళీ ఏమైనా అవకాశం ఇస్తారేమో చూడాలి. ప్రస్తుతానికైతే అవకాశం లేదు. మరి ఏపీలో ఉన్న రైతులకైతే డబుల్ ధమాకా అనే చెప్పుకోవచ్చు. ఒకేసారి అన్నదాత సుఖీభవ తొలి విడత 5000 రూపాయలు వస్తే పీఎం కిసాన్ 20 విడత 2000 రూపాయలు వస్తుంది. రెండు కలిపి 7000 రూపాయల వరకు కూడా మీకు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులకు ఇబ్బంది లేకుండా ఏపీ ప్రభుత్వం అయితే ఎప్పటికప్పుడు ఈ సాయాన్ని అందించడానికి సిద్ధమైపోయింది. మరి తెలంగాణ ప్రభుత్వం కూడా జనవరిలో విడుదల చేసినటువంటి రైతు భరోసాను ఇప్పటి వరకు ఇంకా పూర్తి స్థాయిలో విడుదల చేయకపోవడంతో రైతులైతే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఆ రైతులు కూడా మనకు ఖచ్చితంగా మనకు ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాలని చెప్పి ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా సిద్ధంగా ఉండండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఖచ్చితంగా రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులను అందజేస్తామని చెప్పేసి మరి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. ప్రతి రైతుకు కూడా ఇక్కడ సాయం అయితే అందుతుంది. మరి అర్హుల జాబితాలో పేర్లు కూడా చెక్ చేసుకోండి. అర్హుల జాబితా ఇప్పటికే సిద్ధంగా ఉంది. మనకు పీఎం కిసాన్ వెబ్సైట్లో ఉంది. అలాగే ఏపీ రైతులకైతే అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో కూడా అందుబాటులో ఉంది. ఖచ్చితంగా వీటిలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకునే దాని ప్రకారం ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్, అలాగే రైతు భరోసా, పీఎం కిసాన్ డబ్బులను అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఎప్పటికప్పుడు సాయాన్ని అయితే చేస్తూ ఉంటాయి. మరి చాలామంది రైతులు అయితే ఇంకా ఈ అప్డేట్స్ అవి తెలుసుకోకుండా ఇబ్బంది పడుతున్నారు. మరొక వారం రోజుల్లో, అంటే 10 రోజులు అనుకోండి, మరొక 10 రోజుల్లో మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సాయం అయితే అందబోతుంది. 20 విడత ₹2000. కాబట్టి రెడీగా ఉండండి. మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. మరి రెడీగా ఈ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి ఒకసారి, ఈ లిస్ట్లో మీకు పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి. మరి దాని ప్రకారం మీరు కనుక చెక్ చేసుకుంటే మీకు తప్పకుండా ఇక్కడ డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ప్రతి రైతు కూడా ఇలా చేసి ఈ యొక్క పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ, రైతు భరోసా ద్వారా డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం మనకి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా పీఎం కిసాన్కి సంబంధించినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే వేగంగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి.